హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పొడి చేశానండి. మనం ఎంతో ఇష్టంగా కరివేపాకు పొడి ట్రెడిషనల్గా చేసుకుంటూ ఉంటాం కదా. సో కరివేపాకు పొడి ఎక్కువ కాలం ఉండాలన్నా, టేస్టీగా ఉండాలన్నా చూసేయండి. సో ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది దాకా ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ పొడికంతా లో ఫ్లేమ్లోనే ఉండాలండి. మిరపకాయలను తీసేసుకొని అదే ఆయిల్లో ఒక నాలుగు స్పూన్లు పచ్చిశనగపప్పు, నాలుగు స్పూన్లు మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కేవలం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. అవి కూడా స్లోగా మంట మీద వేగాలి. ఇప్పుడు ఒక్క స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం మెంతులు అండి, అంటే ఒక పావు స్పూను మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, తొందరగా వేగుతాయని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. మంచి సువాసన వస్తుంటుందండి, గుమగుమలాడిపోతుంటుంది అనమాట ఇవి వేగుతుంటే. కొంచెం పసుపు, ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేద్దాము. అదే ప్యాన్లో ఒక ప్లేట్ నిండా కరివేపాకండి, అంటే ఒక పెద్ద కట్టలో ఒక మూడు కట్టలు తీసుకున్నాను. ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేసేసి ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పొడి చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఒక చిన్న ఉసిరికాయంత చింతపండు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇందులో వేసి వేయించుకోవాలి. కరివేపాకు ఎప్పటి వరకు వేయించాలంటే ఇలా మనం తుంచితే ఆకు అలాగా పొడవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను, చల్లారిపోయాయండి. చల్లారి పెడుతున్నాను. చల్లారిన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచి తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఎండుమిరపకాయలు, తర్వాత వేయించుకున్న పప్పులు అన్నీ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం వేయించుకున్నాం కదా చింతపండు కూడా దీంట్లోనే వేసేయాలని. అవన్నీ కొంచెం మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేద్దాము. కరివేపాకు కూడా యాడ్ చేసి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కదా. ఇది దోశలో కానీ వేడి వేడి అన్నంలోకి ఫస్ట్ ముద్ద తింటే చాలా బాగుంటుందండి. కచ్చాపచ్చిగా మిక్సీ పట్టాం కదా వెల్లుల్లిపాయ, అది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి.
లాస్ట్లో ఇలాగ వెల్లుల్లిపాయ కలుపుకుంటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. గుమగుమలాడిపోతుంటుంది ఈ పొడి. మీరు కనుక దోశల్లో కనుక వేస్తే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.